Hi everyone, welcome back to our channel. చాలామంది రిక్వెస్ట్గా అడిగింది ఏంటంటే కేజీ రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలి, మెజర్మెంట్స్ చెప్పండి అని కింద కామెంట్ చేశారు. లాస్ట్ టైము నేను రవ్వ లడ్డు చేశాను. సో అప్పుడేంటంటే నేను కేజీ రవ్వ లడ్డు చేయలేదు, నా కొర ఇంట్లో పిల్లల కోసం నేను కొంచెమే చేశానన్నమాట. అప్పుడేంటంటే నేను తీసుకున్న మెజర్మెంట్స్కి కరెక్ట్గా చెప్పాను. బట్ ఏంటంటే చాలామంది కేజీ లడ్డు అని అడిగారు. సో కేజీ లడ్డుకి కొబ్బరి ఎంత, పంచదార, బెల్లం ఇలా మెజర్మెంట్స్ అనమాట. ఈ వీడియోలో మొత్తం డీటెయిల్గా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ స్కిప్ చేయకండి, ఇది నా రిక్వెస్ట్ అనమాట. స్కిప్ చేస్తే ఏంటంటే అర్థం కాదు మీకు, అందుకని స్కిప్ చేయకండి. ఇప్పుడు ఇక్కడ నేను కేజీ రవ్వ తీసుకున్నాను. ఇది కేజీ బొంబాయి రవ్వ. సో ఈ కేజీ బొంబాయి రవ్వకి నేను ఇక్కడ బెల్లం ఎంత తీసుకుంటున్నాను, బెల్లం బదులు పంచదార ఎంత తీసుకుంటున్నాను అదేది ఈ వీడియోలో చెప్పేస్తాను. నేను కేజీ రవ్వకి ఇక్కడ నేను సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకుంటున్నాను. రెండు గిన్నెలు కొబ్బరి తీసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి రెండు గిన్నెలు తీసుకోండి, రెండు చిప్పలు అన్నమాట. సో చూసారు కదా మెజర్మెంట్స్. కేజీ రవ్వకి నేను ఇక్కడ ఆరు వందల నుంచి ఏడు వందల గ్రాములు బెల్లం అన్నమాట. ఇది నాకు రెండు గడ్డలు తీసుకుంటున్నాను, రెండు చిప్పలు కొబ్బరి అన్నమాట. ఇప్పుడు ఇక్కడ నేను నూట యాభై గ్రాముల నెయ్యి సరిపోద్ది నాకు, అది తీసుకుంటున్నాను. నూట యాభై గ్రాముల నెయ్యి. ఇక్కడ నేను పాలు వాడట్లేదు, నేను బెల్లంతో చేస్తున్నాను కాబట్టి. మీరు షుగర్ వాడేటప్పుడు ఏంటంటే పాలు కావాలి, అందుకని నేను ఇక్కడ అర లీటర్ పాలు చూపిస్తున్నాను.
సో మెజర్మెంట్స్ చూసారు కదా, ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మందపాటి ఒక కడాయి తీసుకొని అందులో నూట యాభై గ్రాముల నెయ్యి అనమాట.
ఇన్ కేస్ మీరు అర కేజీ అలా చేసుకోవాలి అనుకుంటే మనము కూర గరిటె ఉండిద్ది కదా, దానితో తీసుకుంటే సరిపోద్ది అనమాట, దాని నిండా. సో ఇప్పుడు నెయ్యి అంతా మెల్ట్ చేసుకున్నాను. ఇలా మెల్ట్ చేసుకున్న నెయ్యిలో ఇప్పుడు మనము తురుము పెట్టుకున్న కొబ్బరి అన్నమాట. ఆ కొబ్బరి వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఈ కొబ్బరి నేను మిక్సీ పట్టుకునేటప్పుడే నాలుగు యాలకులు కూడా వేసుకున్నాను. సో అది చూపించలేదు కాబట్టి మీరు ఒక నాలుగైదు యాలకులు వేసుకోండి కొబ్బరి మిక్సీ పట్టేటప్పుడే. యాలకుల పొడి డైరెక్ట్గా వేసే బదులు ఇలా కొబ్బరిలో వేసి గ్రైండ్ చేసి ఇలా నూనెలో వేసుకుంటే, సారీ నెయ్యిలో వేసుకుంటే చాలా అంటే చాలా బాగుండిద్ది టేస్ట్, స్మెల్ రెండు. ఇప్పుడు కొబ్బరి అంతా మంచిగా రోస్ట్ అయిన తర్వాత కొబ్బరి పక్క తీయకుండా కొబ్బరిలోనే ఇలా రవ్వ వేసుకొని, రవ్వ కూడా మీడియం ఫ్లేమ్లోనే అడుగున మాడకుండా తిప్పుతూ ఉండాలి కంటిన్యూస్గా. ఇది ఇక్కడే రవ్వ లడ్డు టేస్ట్ అనేది మారిపోయిద్ది అనమాట. మెయిన్ రవ్వ మనము ఎలా ఫ్రై చేసుకున్నాము అనేదే ఇంపార్టెంటు. రవ్వ మనం ఎంత మంచిగా రోస్ట్ చేసుకుంటే లడ్డు అనేది అంత టేస్టీగా ఉండిద్ది. రవ్వ ఏంటంటే బాగా ఫ్రై అవ్వలేదనుకోండి, మనం తినేటప్పుడు ఏంటంటే పంటికి అంటుకుండిద్ది రవ్వ అనేది.
అందుకనే రవ్వ లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి కంటిన్యూస్గా తిప్పాలన్నమాట. ఇది ఒక టెన్ మినిట్స్ ఈజీగా టెన్ మినిట్స్ పట్టిద్ది రవ్వ రోస్ట్ అవ్వడానికి. ఇప్పుడు ఏంటంటే రవ్వ అంతా బాగా రోస్ట్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బెల్లాన్ని మనం కరిగించుకోవాలన్నమాట. డైరెక్ట్ కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా వేస్తారు. డైరెక్ట్గా వేస్తే ఏంటంటే బెల్లము స్మెల్ వస్తా కొంతమంది తింటారు, కొంతమంది తినరు. తినే వాళ్ళైతే డైరెక్ట్గా వేసుకోవచ్చు. బట్ ఇలా చేస్తేనే బాగుంటాయి రవ్వ లడ్డు అనేది, నెల రోజులైనా నిల్వ ఉంటాయి. మనం బెల్లం ఏడు వందల గ్రాములు తీసుకుంటున్నాం కాబట్టి దాంట్లో రెండు వందల గ్రాములు వాటర్ పోసుకొని ఇలా సిరప్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక పొంగొస్తే సరిపోయిద్ది. ఇలా పొంగొచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఏంటంటే ఇందాక మనం రోస్ట్ చేసుకున్నాం కదా రవ్వ, సో ఆ రవ్వని ఒకసారి తిప్పండి, కలుపుకోండి మొత్తాన్ని. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆ రవ్వలో ఈ బెల్లం సిరప్ పోయండి. ఇలా పోసిన సిరప్ని మొత్తం రవ్వ మొత్తం బాగా కలపాలన్నమాట. ఇక్కడ మీరు బెల్లం బదులు పంచదార తీసుకున్నారు అనుకుంటే మనం రవ్వ రోస్ట్ చేస్తున్నాం కదా, ఆ రోస్ట్ చేసేటప్పుడే పంచదార వేసుకొని వన్ మినిట్ కలుపుకొని తర్వాత కొంచెం పాలు అవి పోసుకొని లడ్డూలాగా చుట్టేసుకోవడమే. కాకపోతే ఏంటంటే అవి పంచదార పాలు పోస్తే ఏంటంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండవు అన్నమాట. కొంచెం బాగా డ్రై అయిపోయినట్టు లేకపోతే బూజు పట్టి అలా ఉంటాయి, ఎక్కువ రోజులు ఉండవు అన్నమాట. నెల రోజులు నిల్వ ఉండాలి, పిల్లలకి స్నాక్స్కి అలా పెట్టాలి అనుకుంటే ఈ ప్రాసెస్ కరెక్ట్. ఇలా రవ్వకి బెల్లం మొత్తం పట్టిన తర్వాత ఒక అరగంట మూత పెట్టేసి రవ్వ మొత్తం నాననివ్వండి. అరగంట తర్వాత మూత తీసి చూడండి, మొత్తం రవ్వంతా నానిపోయిద్ది. మనం ఇలా హ్యాండ్ పెట్టగానే ఏంటంటే మనకి అస్సలు అవ్వదన్నమాట రవ్వ మొత్తం. ఇలా చేతికి అంటుకోకుండా వచ్చిందంటే రవ్వ అనేది బాగా నానిందనమాట. సో ఇప్పుడు ఏంటంటే చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకో. డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు నెయ్యి రాసుకున్న చేతితోటి పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి మొత్తాన్ని. ఇలా కలుపుకున్న తర్వాత ఇదేంటంటే కాలిపోదన్నమాట చెయ్యి అది, ఎందుకంటే ఇది బాగా కూల్ అయిపోయింది, చల్లగా అయిపోయింది. అరగంట అంటే రవ్వంతా నాని బాగా కూల్ అయ్యి ఉండిద్ది. సో ఇప్పుడు ఏంటంటే లడ్డూలు మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూలు చుట్టుకొని ప్లేట్లో పెట్టుకోవడమే. చాలామంది సింగిల్ హ్యాండ్తో లడ్డూలు చేస్తారు, అలా కాదు, నేను చూపిస్తున్నట్టు ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ రౌండ్గా లడ్డూలు చుట్టుకొని ప్లేట్లో తీసుకోవాలి. ఇలా చుట్టుకోవడం వల్ల ఏంటంటే లడ్డూలు అనేవి ఇరిగిపోవన్నమాట, గట్టిగా ఉంటాయి. సో ఫైనల్గా లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. మీకు చూపించడానికి నేను ఇక్కడ కొన్నే చూపిస్తున్నాను. సో కేజీ రవ్వకు నాకు యాభై లడ్డూలు వచ్చాయి. ఇలా లడ్డూలన్నీ చుట్టుకున్న తర్వాత ఒక గంట బాగా ఆరనివ్వండి. ఆరిన తర్వాతే స్టోర్ చేసుకోండి. చాలామంది లడ్డూలు చేసిన తర్వాత త్వరగా ఆరిపోవాలని ఫ్యాన్ కింద అలా పెడతారు, అలా అవసరం లేదు. అలా పెట్టడం వల్ల ఏంటంటే పైనంతా డ్రై అయిపోతాయి అన్నమాట.
లడ్డు తినేటప్పుడు అప్పటికి బాగున్న నెక్స్ట్ డేకి గట్టిగా అయిపోతాయి. అందుకనే ఫ్యాన్ గాలికైతే పెట్టకండి, నార్మల్గా వదిలేసేయండి. ఇలా లడ్డూలు చుట్టుకున్న తర్వాత చూసారు కదా అసలు ఎంత జ్యూసీగా ఎంత షైన్గా ఉన్నాయో. ఇక్కడ మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను, ఏంటంటే మీరు షుగర్ వేసే పని అయితే షుగర్ అయితే నైన్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి. బెల్లం అంటే స్వీట్నెస్ ఎక్కువ ఉండిద్ది కాబట్టి నేను సిక్స్ హండ్రెడ్ గ్రామ్ నుంచి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్లో తీసుకున్నాను. ఇన్ కేస్ మీరు షుగర్ తీసుకోవాలి అనుకుంటే ఈజీగా నైన్ హండ్రెడ్ గ్రామ్స్ పడిద్ది కేజీకి. అది ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోయిద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ అసలు చూపిస్తాను మీకు ఎంత అంటే ఎంత జ్యూసీగా ఉందంటే, ఇది ఇప్పుడు నేను చేసిన ఒక వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. నెక్స్ట్ డేకి చాలా అంటే చాలా జ్యూసీగా ఉండిద్ది. ఈ లడ్డూల్ని మీరు తడి తగలకుండా స్టోర్ చేసుకుంటే నెల రోజులు ఈజీగా ఉంటాయి. అప్పటిదాకా ఉండవనుకోండి లడ్డూలు. రవ్వ లడ్డు ఇష్టం ఉన్నోళ్ళు ఏంటంటే పంచదార కన్నా ఇలా బెల్లంతో చేసుకొని తినండి, చాలా హెల్దీ. ఇక్కడ రవ్వ లడ్డు పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఇక్కడ ఒకసారి ఇలా చెక్ చేసుకోవచ్చు. హ్యాండ్ తోటి లడ్డూని పిండి పిండిగా చేసుకొని మళ్ళీ లడ్డు చుట్టేటప్పుడు చేతికి అంటుకోకుండా లడ్డు సైజు కరెక్ట్గా వచ్చింది అంటే అది కరెక్ట్గా రవ్వ ప్లస్ షుగరు సారీ బెల్లము ఇవన్నీ కరెక్ట్గా సరిపోయినట్టు. ఇలా ఉన్నాయి అంటే నెల రోజులున్న బూజు పట్టవు, ఎన్ని రోజులున్నా ఆ లడ్డు అనేది ఇరగదన్నమాట. సో చూసారు కదా రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.